కాశీలో మరణిస్తే మరుజన్మ ఉండదు అంటారు. అందుకే చాలా మంది ఏం చేస్తారు అంటే చివరి దశలో కాశీలో మరణించాలి అని అనుకుంటారు. కానీ మదన్ మోహన్ మాలవ్య గారి దేశభక్తి ఎలాంటిదో చూడండి. ఆయన చివరి దశలో అనారోగ్యంగా ఉన్నప్పుడు బెనారస్ యూనివర్సిటీలో ఉండేవారు ఆయన. ఆ యూనివర్సిటీని స్థాపించింది ఆయనే కదా. అయితే ఆయనకి బాగా తీవ్రమైన అనారోగ్యంగా ఉన్నప్పుడు కరపత్రి స్వామి వారి శిష్యులు ఒకరు చెప్తారు, కాశీ దగ్గరగానే ఉన్నావు కదా, ఎందుకు అక్కడ లేకుండా ఇక్కడున్నావు అంటే మదన్ మోహన్ మాలవ్య గారు చెప్తారు, కాశీలో మరణిస్తే మరుజన్మ ఉండదు అంటారు కదా, నేను మళ్ళీ పుట్టాలి, ఈ యూనివర్సిటీని ఇంకా బలోపేతం చెయ్యాలి, నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి, నా దేశం కోసం నేను మళ్ళీ పుడతాను, అందుకే నేను ఇక్కడ ఉండిపోయాను అన్నారు. అది దేశం మీద మదన్ మోహన్ మాలవ్య గారికి ఉన్న భక్తి. ఆయన జీవిత చరిత్ర ఎంత మందికో స్ఫూర్తిదాయకం. ఏ విషయాన్నైనా ఆయనకి అనువుగా మలుచుకునేవారు. ఒకసారి ఒక నవాబు దగ్గరికి బెనారస్ హిందూ యూనివర్సిటీ స్థాపించడం కోసం విరాళాలు అడగడం కోసం వెళ్తారు. వెళ్తే ఆ నవాబుకి కోపం వచ్చి తన కాలికి ఉన్న చెప్పుని విసిరేస్తాడనమాట. అలా చెప్పుని విసిరేస్తున్నప్పుడు సాధారణంగా సాధారణ మనుషులైతే కోపం తెచ్చుకుంటారు, నా మీద చెప్పు విసిరేస్తావా అని ఎగురుతాం కదా. కానీ ఆ అవమానాన్ని అవకాశంగా మలుచుకున్నారు పండిట్ మదన్ మోహన్ మాలవ్య గారు. ఆ చెప్పు తీసుకువెళ్లారు. నాలుగు రోడ్లు జంక్షన్ లో అక్కడ కట్టి నవాబు గారి చెప్పుని వేలంపాట వేస్తున్నామని చెప్పి అక్కడ వేలంపాట వేస్తుంటే ఆ విషయం నవాబు గారి యొక్క ఈ సైనికులకి తెలిసి నవాబు గారికి చెప్తారు. పరిగెట్టుకుంటూ వచ్చేసాడు అనమాట నవాబు. ఎందుకంటే తన చెప్పు ఎక్కడ తక్కువకి వేలం పోతే తన పరువు పోతుందో అని ఆ విసిరేసిన చెప్పుని తనే కొనుక్కున్నాడు లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చి. మనం కూడా అదే చేయాలి. మనం ఏదో ఎవడైనా సరే చెప్పు విసిరేస్తే వాడు విసిరేశాడు కదా అని నోరు మూసుకుని కూర్చోకూడదు. ఆ విసిరేసిన చెప్పుని వాడే తీసుకోవాలి, వాడే తీసుకునేటట్లు మనం చెయ్యాలి. అది అలా ఉండాలి తప్ప ఎవడో ఏదో అన్నాడని మూల కూర్చుని ఏడవడం కాదు. మనం కూడా చెప్పుతో కొట్టకుండానే సమాధానం చెప్పాలి.